నేను నమ్మకం పెట్టుకొని నేను మళ్ళీ 23వ వార్డులో బీఆర్ఎస్ తరఫున నిలబడడం జరిగింది. ఇక్కడ నాకు కూడా ఇంత ముందు కూడా 2-3 కోట్లు పెట్టేసి పనులు కూడా చేయడం జరిగినాయి. అప్పటి నుండి అప్పుడు చేస్తున్న పనులే ఇప్పటి వరకు కూడా ఉన్నాయి. మళ్ళీ ఇంకా వేరే పనులు ఏమీ జరగలేవు. అందరు కూడా చెప్తా ఉన్నారు. కొద్దిగా ఇక్కడ మా వార్డులో కుక్కల సమస్యలు ఉన్నాయి. ఆ తర్వాత ఇంకా కొంచెం డ్రైన్ల సమస్యలు ఉన్నాయి. ఇంకా కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి. డ్వాక్రా భవనం కూడా మా ప్రజలు అడిగినరు. అడిగిన దానికి నేను మరి మా పెద్దలకు చెప్పి నేను అది ఖచ్చితంగా చేయాలనేసి అనుకుంటున్నాను. మా వాళ్ళు ఏం అడిగినా కూడా నేను వాళ్ళ పని చేసి నేను వాళ్ళకు కృతజ్ఞతను తీరుస్తాననేసి కూడా నేను అనుకుంటున్నాను. ప్రతిసారి కూడా నాకు వాళ్ళు వెన్నంటే ఉంటున్నారు కాబట్టి నాకు వాళ్ళంటే చాలా నమ్మకం. నమ్మకాన్ని మళ్ళీ ఒమ్ము చేయకుండా వాళ్ళు ఏ పని చెప్పినా నేను చేయడానికి తయారున్నాను అని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నా అక్క చెల్లెళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. 2300
399.
2399. ఓకే.
399.
దాంట్లో లేడీస్ ఐడియా ఉందా మేడం?
ఉన్నది. 1901 లేడీస్ ఎక్కువ ఉన్నారు, జెంట్స్ కన్నా 100 మంది లేడీస్ ఎక్కువ ఉన్నారు.
లేడీస్. వార్డులో మేజర్ సమస్య ఏదైనా మీ దృష్టికి వచ్చిందా మేడం?
మేజర్ సమస్యలు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అండర్ డ్రైన్ వర్క్ కూడా జరిగిపోతున్నది. గొల్ల చెరువుకి అండర్ డ్రైన్ కూడా వచ్చింది. ఆ పనులు కూడా ఇంకా అలాగే నేను నడుస్తూనే ఉన్నాయి యథావిధిగా. ఇంకా అన్నీ కూడా మంచిగా అవుతాయి అనేసి కూడా మేము అనుకుంటున్నాము. ఇంకా కొన్ని పనులు ఉన్నాయి. కొత్తగా ఇండ్లు కట్టిన దగ్గర ఇంకా కొన్ని రోడ్లు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేస్తామనేసి కూడా అనుకుంటున్నాము. ఇంతకుముందు గతంలో కూడా రోహిత్ రెడ్డి అన్న ఉన్నప్పుడు కూడా ఇక్కడ 70 లక్షలు పెట్టేసి రోడ్లు కూడా వేయడం అయింది. వివిహెచ్ఎస్ నుండి మనము స్టార్ట్ చేస్తే చించలి రోడ్డు వరకు కూడా పోయేటంత రోడ్డు అనేది కూడా విస్తరణ చాలా మంచిగా జరిగింది. అవే పనులు ఉన్నాయి. ఇంకా వేరే ఇంకా ఏ పనులు కూడా కాలేవు. ఇంకా కొన్ని ఇండ్లు కట్టిండ్రు కాబట్టి కొత్త కొత్తవి అక్కడ కొంచెం సమస్య ఉంది, డ్రైన్ల సమస్య, రోడ్ల సమస్య ఉంది. అది కూడా నేను నా ప్రజలకి నేను తీర్చుతాను.
యూత్ మీ వెంబడి ఎలా సహకరిస్తుంది మేడం?
యూత్ ఎప్పటికైనా ఉన్నది. యూత్ అనేది కుటుంబం లోపల పెద్దవాళ్ళు ఉంటారు, యూత్ ఉంటారు. పెద్దవాళ్ళు చెప్పినట్టు యూత్ వింటారు, వినరని అనుకుంటున్నారు. కానీ మా వార్డులో అయితే అందరూ కూడా చాలా మంచిగా ఉన్నారు. వాళ్ళ నిర్ణయాలు కూడా మంచిగా ఎవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకి చేయాలనేది కంకణం కట్టుకున్నారు పిల్లలంతా. ఇంకా వాళ్ళ మీదనే మేము వదిలేసినాం.
ప్రస్తుతానికి సి ఓటర్స్ మేడం, అంటే స్లమ్ ఏరియాలో ఆ ఓటర్స్ ప్రభావం ఎట్లా ఉంది మేడం? బాగుందా మీ దగ్గర ఇప్పుడు?
బాగానే ఉంది.
ఆన్సర్ ఎట్లా?
అవుటర్స్ కూడా బాగున్నారు. కొద్దిగా మందే ఉన్నారు, అందరు ఇక్కడే ఉన్నారు. అందరు కూడా మాకు మేము మరి మాకైతే వాళ్ళకు ఫోన్ చేసి మాట్లాడినా కూడా మాకు మంచిగా వాళ్ళు రెస్పాన్స్ ఇస్తున్నారు. ఖచ్చితంగా అక్క మీకే చేస్తామని చెప్తున్నారు. యూత్ కూడా ఆలోచన చేసుకొని ఇంతకుముందు కూడా గతంలో ఏవేవో కేసులు పెట్టేసి వాళ్ళకి ఇబ్బంది పెట్టారనేది కూడా చెప్తా ఉన్నారు. అలాంటివి జరగకుండా మేము పెద్దవాళ్ళ దగ్గర తీసుకుపోయి అలాంటివి కాకుండా కూడా మేము వాళ్ళకు సహకరిస్తానని కూడా నేను చెప్తున్నాను.
Okay, thank you.
23వ వార్డు నుండి నేను పరిమళ రవీందర్ బీఆర్ఎస్ పార్టీ నుండి నిలబడడం జరిగింది. వాల్మీకి నగర్లో నేను 2005వ సంవత్సరం నుంచి ఇక్కడ మరి 3 దఫాలుగా నిలబడడం అయింది. పోయినసారి ఓడిపోవడం వల్ల మళ్ళీ కూడా నా ప్రజలంతా కూడా నా అన్నదమ్ములు, మా అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ఇక్కడ నుండి నిలబడాలి, ఖచ్చితంగా మేము గెలిపించుకొని వస్తాం.